లాజరు చచ్చిపోయినప్పుడు మార్తమ్మ అంటది, ప్రభువా నీవు కనుక ఇక్కడ ఉంటే నా నా యొక్క సహోదరుడు బ్రతికేవాడు ప్రభువా అని యేసుక్రీస్తు అన్నప్పుడు ప్రభు అంటాడు, అమ్మా మార్తా, ఇప్పుడైంది మించిపోయింది ఏముంది, పునరుద్ధానమును జీవమును నేనే అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా తిరిగి లెగుస్తాడు అని మార్తమ్మతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా మించిపోయింది ఏం లేదు, ఆ సమాధి దగ్గర తీసుకెళ్ళు అని ప్రభు మాట్లాడుతున్నప్పుడు సమాధి దగ్గరికి వచ్చినప్పుడు యేసు కన్నీళ్ళు విడిచాడంట. వాక్యం తేటగా మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. నీవు ప్రేమించు లాజరు అని ఆ పదకొండవ అధ్యాయంలో ఉంటుంది. దేవునికి స్తోత్రం. లాజర్ని యేసుక్రీస్తు ప్రేమించాడు కాబట్టి లాజరు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభు కన్నీళ్ళు విడిచాడు. యూదులు అంటారు, ఆ లాజర్ని విషయంలో చూడు ఈయన ఎంతలా ఏడుస్తున్నాడో అని యూదులు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎంత విశ్వాసం ఉంచి వారు, ఆయన ఎంత విశ్వాసం ఉన్న బిడ్డలకు, ఆయన భక్తులకు, ఆయన నామం బట్టి ప్రార్థన చేయే వారికి ఏదైనా ఇబ్బంది కీడు కలిగితే బా బాధపడేవాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం. అక్కడ లాజరు చచ్చిపోయినప్పుడు నా దేవుడు కన్నీళ్ళు గార్చాడు. దేవునికి స్తోత్రం. అంటే లాజర్ని ఎంత ప్రేమించాడు నా యేసే. దేవునికి స్తోత్రం. వాక్యము తేటగా మాట్లాడుతుంది, యేసే లాజర్ని ఎంతగా ప్రేమించాడంటే లాజరు యేసుని ఎంతగా ఆరాధించాడు, ఎంతగా ప్రేమించాడు, ఎంతగా భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. సమాధి దగ్గరికి ప్రభు వచ్చినప్పుడు అది తెరవండి, ఆ రాయిని పొర్లించండి అని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభువా, లాజరు చనిపోయి నాలుగు దినాలైంది, ఇప్పుడు ఆ యొక్క ఆ రాయి తీస్తే ఆ శవం వాసన కొడుతుంది ప్రభు, డెడ్ బాడీ స్మెల్ వస్తుంది ప్రభువా అని మాట్లాడుతున్నప్పుడు ప్రభు అంటాడు, దేవునికి స్తోత్రం. ప్రభు మాట్లాడుతున్నాడు, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అద్భుతాలు చేసి దేవుడిని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నా ఎంత విశ్వాసం ఉంచిన వారు తిరిగి లేస్తారని చెప్పాను కదా మార్తా అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు అంటాడు, ఆ రాయి తీసినప్పుడు గట్టిగా ప్రభు మాట్లాడు, లాజరు బిగ్గరగా రా అని ఒక కేక వేసినప్పుడు ప్రేత వస్త్రములతో చుట్టబడి, కాళ్ళు చేతులు చుట్టబడి ఉన్న లాజరు దేవుని యొక్క మాట పలకగానే ఆ ఆ మాటలో ఉన్న ప్రభావం, ఆ మాటలో ఉన్న శక్తి లాజరుని బయటికి తీసుకొచ్చింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసుక్రీస్తులో ఉన్న ప్రభావం చచ్చిపోయిన వారిని కూడా తిరిగి లేపగలదు.